ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇరవై ఆరు ఫీట్ వెడల్పు, నలభై ఫీట్ల పొడుగు. ఇలాంటి డైమెన్షన్లో కనుక డబుల్ బెడ్రూమ్ కట్టుకున్నా లేదా త్రిబుల్ బెడ్రూమ్ ఈ విధంగా చేసుకున్నా కానీ మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. హౌస్ ప్లాన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం మనకి ఇరవై ఆరు ఇంటూ నలభై, ఒక వెయ్యి నలభై ఎస్ఎఫ్టీ వస్తుంది. మనం ఎక్కడ సెట్ బ్యాక్ వదలలేదు, ఒక వెయ్యి నలభై ఎస్ఎఫ్టీలోనే కాస్ట్ ఎస్టిమేట్ జరిగింది. ఇందులో వచ్చేసి మనకి బోర్వెల్ పర్మిషన్ యాడ్ చేయలేదు, అది గమనించుకోవాలి. ఫస్ట్ మనకి సిమెంట్ చూసుకుంటే సిమెంట్ వచ్చేసి ఒక లక్ష నలభై ఏడు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. స్టీల్ చూసుకున్న స్టీల్ వచ్చేసి రెండు లక్షల అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం ఇసుక చూసుకున్న ఇసుక వచ్చేసి ఒక లక్ష నలభై నాలుగు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం రోబో శాండ్ చూసుకున్న రోబో శాండ్ వచ్చేసి ఒక పద్దెనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం కంకర చూసుకున్న కంకర వచ్చేసి ముప్పై తొమ్మిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా బేస్మెంట్ రాయి చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మొత్తం మనకి ఇరవై ఏడు వేల రెండు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం ఇటుకలు చూసుకున్న ఇటుకలు వచ్చేసి ఒక లక్ష ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా డోర్స్, అదేవిధంగా కిటికీలు చూసుకుంటే కనుక ఒక లక్ష ఇరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్ టైల్స్ అనేది మార్బుల్స్ అని మొత్తం వచ్చేసి ఒక డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ అదేవిధంగా ఎలక్ట్రికల్ వచ్చేసి మొత్తం అనేది ఒక లక్ష ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన ఫాల్ సీలింగ్ చూసుకుంటే ఇది వచ్చేసి ఒక నలభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది, సింపుల్ గా చేయించుకుంటే కనుక. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కు సేఫ్టీ గ్రిల్ మొత్తం వచ్చేసి ఒక ముప్పై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ కి అదేవిధంగా మెట్ గ్లాస్ అనేది ఒక ఇరవై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన పెయింటింగ్ చూసుకుని మొత్తం వచ్చేసి ఒక లక్ష రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక పన్నెండు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మన లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చి మనకి తాపీ మేస్త్రి వరకు అదే సెంటరింగ్ వర్క్ చూసుకునేది వచ్చేసి ఒక వెయ్యి నలభై ఎస్ఎఫ్టీ కానీ ప్రజెంట్ అనేది ఒక ఎస్ఎఫ్టీ అనేది మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే తీసుకోవడం జరుగుతుంది. మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మూడు వందల యాభై అయితే యాడ్ చేయడం జరిగింది. మొత్తం వచ్చేసి మూడు లక్షల అరవై నాలుగు వేల రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనకి గుంతలు చేయడానికి మట్టి లెవెలింగ్ మొత్తం అనేది ఒక ముప్పై ఆరు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక నలభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ వర్క్ అదేవిధంగా ప్లంబింగ్ వర్క్ వచ్చేసి ఒక నలభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్ అదేవిధంగా బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం వచ్చేసి ఒక నలభై ఎనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక ఐదు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మన మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పన్నెండు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల రూపాయల వరకు అవుతుంది. ఈ మొత్తం టోటల్ చూసుకుంటే కనుక పద్దెనిమిది లక్షల అరవై ఆరు వేల రెండు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. ఈ అమౌంట్ కానీ టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా యాడ్ జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేదా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ ఒక లక్ష ఎనభై ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అయితే మనం యాడ్ చేయడం జరిగింది. ఈ మొత్తం చూసుకుంటే కనుక ఇరవై లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల వరకు అవుతుందన్నమాట. ఈ అమౌంట్ అనేది స్క్వేర్ ఫీట్ డివైడ్ చేస్తే మనకు ఒక ఎస్ఎఫ్టీకి అనేది ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయల వరకు అవుతుందన్నమాట. అది మీరు గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. లేదా జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు కూడా తగ్గే అవకాశం ఉంది.